Welcome to ICON Ganesh sir official YouTube channel. Good evening everybody. రాష్ట్ర ప్రభుత్వం ఉగాది నుంచి ఉద్యోగాల జాతరకు తెరలేపుతుంది అనే విషయం మీ అందరికి తెలుసు. ఇక మీ అందరు ఎన్నో వార్తాపత్రికలు చదువుతూ ఉంటారు. దాని ద్వారా మీ అందరికీ ఒక విషయం అయితే అవగాహన వచ్చిర్రు. ఏంది, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో vro పోస్టులను gpo పోస్టులుగా మార్చబోతున్నారు అని చెప్పి ఉగాది నుంచి ఉద్యోగాల జాతర, కొలువుల జాతర మొదలవుతుంది అనే విషయం కూడా మీకు తెలుసు. మరి ఇలాంటి సమయంలో ఒక అభ్యర్థి ఒక అంశాన్ని నేర్చుకొని అందరికంటే ముందుండాలి అంటే నోటిఫికేషన్ వచ్చినాక ఎవరైనా ప్రిపేర్ అవుతారు. బిఫోర్ నోటిఫికేషన్ నువ్వు సబ్జెక్ట్ను ఈ చేతిలో పట్టుకొని ఈ చేతితోటి ఎగ్జామ్ ఎలా రాయాలి, ఎంత పర్ఫెక్షన్ ఉండాలి నా ఎగ్జామ్ ప్రజెంటేషన్లో అని ఆలోచించే స్థితిలో ఉండాలి. అంటే ఇప్పటి నుంచే మీరు మేల్కొని మీ యొక్క ప్రిపరేషన్ని కనుక ప్రారంభిస్తే ప్రభుత్వ ఉద్యోగం మీ సొంతం కాబోతుంది. చాలామంది కళ ఎల్కేజీ నుంచి మొదలు పెడితే గ్రాడ్యుయేషన్ అయిపోయి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయి, పిహెచ్డి చేసినా గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలనేది ప్రతి ఒక్కరి యొక్క లక్ష్యం, వారి యొక్క కళ. ఆ కళ నెరవేరాలి అంటే కొన్ని సంవత్సరాల కృషి ఉండాలి. కృషి ఉంటే మనుషులు ఋషి అవుతారు. అరే నాయన, కృషి కాదు, కసితో చదువు, నువ్వు ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధిస్తావని నేనంట. Yes sir, yes. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి అనే తపనతో ఉన్నటువంటి అభ్యర్థులకు తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేది ఒక కీలక అంశంగా మొదలైంది. ఇక్కడ మనం ఏ ఎగ్జామ్ రాసినా తెలంగాణ చరిత్ర, తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి అంశాల మీద మనం మెయిన్ ఫోకస్ చేయాల్సినటువంటి అవకాశం ఉంది. మరి తెలంగాణ ఉద్యమ చరిత్ర గ్రూప్ 2లో 150 మార్కులు, ఎస్ఐ కానిస్టేబుల్లో 30 మార్కులు, ఇంకా ఏ ఎగ్జామ్స్ రాసినా మినిమం 15-16 ఎగ్జామ్ మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. ఒక తెలంగాణ హిస్టరీ నుంచి 15 నుంచి 20 మార్కులు వస్తున్నాయి జనరల్ స్టడీస్లో. మరి తెలంగాణ మూవ్మెంట్ వెయిటేజ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ అంశాలను మనం ఎలా చదవాలి, మనం ఏ విధంగా అవపాసన పట్టాలి అనే ముచ్చట్లను ఇక్కడ మనం చూస్తున్నాం. మీ అందరికీ ఒక డ్రీమ్ ఉంటుంది, నేను గవర్నమెంట్ ఉద్యోగం కొట్టాలి, మా ఇంటి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలని ఉంటుంది. మరి ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి అంటే దీంట్లో ముఖ్యంగా మనం నేర్చుకోవాల్సింది ఏంది అంటే తెలంగాణ ఉద్యమ చరిత్ర. ఏం చదువుకోవాలి సార్? తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేది చదవాల్సినటువంటి అవకాశం ఉంటుంది. మరి ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి అంటే కొన్ని మెలకువలు ఉంటాయి, కొన్ని టిప్స్ ఉంటాయి. ఏంటి అంటే ఈ యొక్క నిరంతరాయంగా చదువుకుంటూనే ఉండాలి, నిరంతరం పఠనం చేస్తూనే ఉండాలి, చదువుతూనే ఉండాలి. అవునా? ఇది ఉంటేనే డెఫినెట్లీ మనం సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇంకా ఏమంటున్నామంటే ముందుగా ప్రణాళికను సిద్ధం చేసుకోవాలి. అరే యుద్ధానికి పోయేటోడు ఆయుధాలన్నింటినీ సమకూర్చుకున్నాకనే యుద్ధ రంగంలోకి అడుగు పెడతాడు. గవర్నమెంట్ ఉద్యోగం చేసేటోడు ఇది పెద్ద యుద్ధమే చేయాలి, కొన్ని సంవత్సరాల తరబడి యుద్ధం చేయాలి. యుద్ధం అన్న ప్రొద్దున మొదలైతే సాయంత్రం ఆగిపోతుందేమో కావచ్చు, కానీ ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి అంటే 365 days 24x7 on డ్యూటీలో ఉండాలి. మినిమం 12 అవర్స్ చదువుతున్నారు ఈ రోజులలో, 12 to 16 hours చదువుతున్నారు. అంటే ప్రభుత్వ ఉద్యోగం ఉంటేనే రాదు. కాబట్టి మనం ముందుగా ప్రణాళికలను సిద్ధం చేసుకోవాలి. అంటే యుద్ధానికి పోయేటోడు ఒక్క రోజు యుద్ధం చేసేటోడే ఎన్నో రోజుల నుంచి ఆయుధాలు సమకూర్చుకుంటాడు. నువ్వు 4 ఏళ్ళు, 3 ఏళ్ళు, 2 ఏళ్ళు చదవాలి, అప్పుడే గవర్నమెంట్ ఉద్యోగం సొంతం కావాలి అనుకున్నప్పుడు నీ ప్రణాళిక అనేది పటిష్టంగా ఉండాలి. ముందుగా ప్రణాళికలను వేసుకోండి. అంటే ఎట్లుండాలి ఈ ప్రణాళికలు? ఏ సబ్జెక్ట్ ఎంత మార్కులు ఉన్నాయి, ఏ సబ్జెక్ట్ చదవాలి, ఏ సబ్జెక్ట్ చదవకూడదు, ఏ సిలబస్ నుంచి ఎక్కువ క్వశ్చన్లు అడుగుతుండే, ఇవన్నీ బేరీ చేసుకోండి. ముందుగా ప్రణాళికలను సిద్ధం చేసుకోవాలి. ఫస్ట్ మీరు ఆఫ్లైన్కి వెళ్తారా ఆన్లైన్ వెళ్తారా మీ ఇష్టం, కానీ ఏ పుస్తకాలు చదవాలి, ఏ క్లాసెస్ వినాలి, ఏ క్లాసెస్ వింటే మన మైండ్లోకి ఈజీగా రిసీవ్ అవుతుంది, ఇవి కూడా చూసుకోండి. అంటే ఇక్కడ క్లాసెస్ ఉండాలి, ప్లస్ మెటీరియల్ కూడా ఉండాలి. మీకు మెయిన్ ఏమంటున్నామంటే classes plus material, offline or online. Next ఇంకా ఏమంటున్నాము అంటే మనం వీలైనంత వరకు టెస్టులు రాయడానికి ప్రయత్నం చేయాలి. ఈ యొక్క ఎక్కువగా టెస్టులు రాయాలి. ఓకేనా? రైట్. ఇప్పుడు gpo కానీ, ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 1 కానీ, గ్రూప్ 3 కానీ, ఏ ఎగ్జామ్కు ప్రిపేర్ అయినా ఈ 4 అంశాలు మిమ్మల్ని జీవితంలో సక్సెస్గా నిలబెడతాయి, నిన్ను ఒక విన్నర్ని ఎత్తాయి. అప్పుడే నీకు ప్రభుత్వ ఉద్యోగం అనేది ఈజీగా క్రాక్ చేస్తావు, అచీవ్ చేస్తావు. ఇది నిజాలు, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇవి నిజాలు. ఇప్పుడు ఇందులో మనం సిలబస్ ఏమున్నది, సబ్జెక్ట్స్ ఏమున్నాయి అనేది చూసుకోవాలి. ఇప్పుడు సిలబస్, సబ్జెక్టులు ఇవన్నీ చూసుకుంటాం కదా. మరి దీంట్లో నేను ఏమంటున్నా, తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేది ఉన్నది. ఏమున్నది అంటున్నామండి? తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేది కనిపిస్తుంది. ఓ సార్ ఏమున్నది సార్? తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేది ఒకటి ఉన్నది. దీంట్లో మనం చదవాల్సిన అంశాలు ఏంటి? ఫస్ట్ సాలార్జంగ్ సంస్కరణలు అనేది ఒకటి కనిపిస్తుంది. ఏమంటున్నామండి? సాలార్జంగ్ సంస్కరణ. ఏ అడ్డమైన ఎగ్జామ్ రాసినా సాలార్జంగ్ సంస్కరణ నుంచి ఒక మార్కు రావడానికి గ్యారంటీగా అవకాశం ఉంది. Yes or no? Yes. ఇకపోతే నెక్స్ట్ ఇంకేమంటున్నాము అంటే దీని తర్వాత ఈ యొక్క పెద్ద మనుషుల ఒప్పందం. ఏమంటున్నామండి? పెద్ద మనుషుల ఒప్పందం, పెద్ద మనుషుల ఒప్పందము. ఓకే. నెక్స్ట్ ఏపీ ఏర్పాటు. ఏమంటున్నామండి? ఏపీ ఏర్పాటు. నెక్స్ట్ ఇంకా ఏమంటున్నాము అంటే ఈ యొక్క 1969 ఉద్యమం. ఏమంటున్నాం సార్? 1969 ఉద్యమం. ఉద్యమంలో అమరవీరులు ఎవరు? తెలంగాణ అమరవీరుల స్తూపం ఎప్పుడు నిర్మించారు? దాని యొక్క స్థాపకుడు ఎవరు? దాని రూపకర్త ఎవరు? అసలు అమరవీరుల స్తూపం మొదటిసారి ఎక్కడ ప్రతిష్ఠించారు? ఇవన్నిటి నుంచి అమరవీరులు ఎవరు? తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చింది? ఎంతమంది పోరాటం చేసారు? ఎన్ని ఆర్గనైజేషన్లు వచ్చినాయి? 1969 ఉద్యమ ప్రముఖులు ఎవరు? వాళ్ళు రాసినటువంటి పాటలు ఏమిటి? పుస్తకాలు ఏమిటి? ఆ పుస్తక రచయితలు ఎవరు? అవి ఏ లైబ్రరీలో దొరుకుతున్నాయి?
ఇవంతా మనం ఇక్కడ చూడాలి. అంటే 1969 ఉద్యమం కావచ్చు. ఇంకా ఏమంటున్నామంటే ఇక్కడనే మనకు నక్సలైట్ ఉద్యమం అనేది కూడా కనిపిస్తుంది. అంటే చూడండి, నక్సలైట్ ఉద్యమం రావడానికి గల కారణాలు ఏమిటి, 1969 ఉద్యమం రావడానికి గల కారణాలు ఏంటి, మరి ఈ ఉద్యమ ప్రముఖులు ఎవరు, ఉద్యమ అమరులు ఎవరు, ఈ ఉద్యమం మీద వచ్చిన పుస్తకాలు ఏమిటి, ఈ ఉద్యమ కాలంలో వచ్చిన పత్రికలు ఏమిటి, ఆ పత్రికల యొక్క స్థాపకులు ఎవరు, ఆ పత్రికల యొక్క సంపాదకులు ఎవరు, ఆ పత్రిక ఏ ఆర్టికల్ను ప్రచురించింది, అప్పుడు వచ్చిన విద్యార్థి సంఘాలేంటి, అప్పుడు వచ్చిన రాజకీయ సంఘాలేంటి, అప్పుడు వచ్చిన ప్రజా సంఘాలేంటి, ఇలాంటి అంశాలన్నింటినీ మనం చదువుకోవాలి. నక్సలైట్ ఉద్యమం కావచ్చు, 1969 ఉద్యమం కావచ్చు, ఆపరేషన్ పోలో కావచ్చు, పెద్ద మనుషుల ఒప్పందం కావచ్చు, కమిటీలో ఉన్న చైర్మన్, సభ్యులు, కాలపరిమితి, ఏ అంశం, ఇట్లా అన్ని అంశాల మీద మనము ఒక అవగాహన కలిగి ఉండాలి. ఇంకా ఏమంటున్నాం ఇక మలిదశ ఉద్యమం. అరే మలిదశ ఉద్యమంలో ఒక కేసీఆర్ వచ్చిండా, రేవంత్ రెడ్డి వచ్చిండా, టైగర్ నరేంద్ర వచ్చిండా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వచ్చిండా, దామోదర్ రాజనరసింహ వచ్చిండా, ప్రజా సంఘాలు వచ్చినాయా, ఉద్యమ ప్రముఖులు వచ్చిరా, మేధావులు వచ్చిరా, విద్యార్థులు వచ్చిరా, ఉద్యమంలో ఎవరి యొక్క పార్టీ ప్రయారిటీ ఎంత ఉంది, ఎవరు ఎట్లా పోరాటం చేసిర్రు, ఇవన్నీ చూడాలి. మరి తెలంగాణ ఉద్యమ సాహిత్యం ఏంటి, తెలంగాణ కల్చర్ ఏంటి, జిల్లాలేంటి, విభజన ఏంటి, పండుగలేంటి, పబ్బాలేంటి, కులాలేంటి, ఉపకులాలేంటి, ఓ సౌతిగా బోలెడు చదువు ఉంటుంది. అంటే ఇవన్నిటి మీద మనం ఒక అవగాహన ఏర్పాటు చేసుకోవాలి. అందుకే తెలంగాణ ఉద్యమ చరిత్రను మీకు మంచిగా అర్థమయ్యేటట్టు వివరించడానికి నేను మీ ముందుకు రాబోతున్నాను. ఎలానో తెలుసా, మనము నిన్నటి రోజున కోర్స్ అనేది లాంచ్ చేసినాం. తెలంగాణ ఉద్యమ చరిత్ర గ్రూప్ 2 కానీ, గ్రూప్ 1 కానీ, ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, gpo కానీ ఉద్యోగాలు సాధించడంలో ఒక ప్రాధాన్యత కలిగినటువంటి సబ్జెక్ట్. ఈ సబ్జెక్ట్ పైన మీరు మంచి అవగాహన పెంచుకోవడానికి ఒక మంచి కోర్సును డిజైన్ చేసి లైవ్ క్లాసెస్, రికార్డ్ క్లాసెస్ కాదు. నేను ఇక్కడ క్లాస్ చెప్తా ఉంటా, మీకు అక్కడ కనిపిస్తూ ఉంటా. మీకు ఏదైనా డౌట్ వస్తే ఇట్లా మెసేజ్ చేయాలి, నేను టక్కన రిప్లై ఇస్తా. డౌట్ క్లారిఫికేషన్ ఉంటుంది, లైవ్ వస్తుంది. మీరు ఆన్లైన్ ద్వారా ఇస్తున్నాం. ఆఫ్లైన్లో ఏ ఫీల్తో అయితే క్లాస్ వింటామో అదే ఫీల్ తోటి మీకు ఆన్లైన్ ద్వారా నేను క్లాస్ అందించబోతున్నాను. దానికోసమే నేను తెలంగాణ ఉద్యమ చరిత్ర ఏమంటామండి, తెలంగాణ ఉద్యమ చరిత్ర ఆన్లైన్ లైవ్ క్లాస్ అనేది ప్రారంభిస్తున్నాం. తెలంగాణ ఉద్యమ చరిత్ర ఆన్లైన్ లైవ్ క్లాస్ అనేది ప్రారంభించడం జరుగుతుంది. ఏమంటున్నామండి, తెలంగాణ ఉద్యమ చరిత్ర ఆన్లైన్ లైవ్ క్లాసెస్ అనేది మనం ప్రారంభిస్తున్నాం. ఓకే, ఈ లైవ్ క్లాసెస్ను మనం ఏ రోజు నుంచి ప్రారంభిస్తున్నాం, మరి టైమింగ్ ఏంటి, ప్రారంభం ఎప్పుడు, కోర్సును ఎప్పుడు ప్రారంభించినాం అంటే నిన్న 26 మార్చి రోజున కోర్స్ అనేది రిలీజ్ చేసినాం. కోర్సు ఎప్పుడు రిలీజ్ చేసినాం, నిన్నటి నుంచే అడ్మిషన్లు ప్రారంభమైనాయి. 26 మార్చి నుంచి యొక్క అడ్మిషన్స్ అనేటివి ప్రారంభమైనాయి. ఓకే, కోర్స్ అడ్మిషన్స్ అనేటివి ప్రారంభమైనాయి. ఎప్పుడు ప్రారంభమైనాయి అంటున్నా, ఈ యొక్క 26 మార్చి నుంచి ప్రారంభమైనాయి. వందలాది మంది రిజిస్టర్ చేసుకుంటున్నారు. ఇకపోతే క్లాసెస్ ఎప్పుడు ప్రారంభమవుతాయి, క్లాసెస్ ప్రారంభం ఎప్పుడు? క్లాసెస్ను మనం ఎప్పుడు ప్రారంభిస్తున్నామంటే ఈ యొక్క ఏప్రిల్ 1 నుంచి మన క్లాసెస్ అనేటివి ప్రారంభమవుతున్నాయి. ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి? ఏప్రిల్ 1 నుంచి క్లాసెస్ ప్రారంభమవుతున్నాయి. మరి టైం ఎప్పటి నుంచి ఎప్పటిదాకా? ఈ టైం ఈవినింగ్ 5 నుంచి 7 వరకు, 5 to 7 PM వరకు మీ క్లాసెస్ను అందించబోతున్నాం. ఎవ్రీడే రెగ్యులర్ షెడ్యూల్ ఉంటుంది విత్ లైవ్. లైవ్ తర్వాత ఒకవేళ నేను మిస్ అయిన లైవ్ను మరి ఎట్లా సార్? రికార్డ్ వీడియోస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అంటే లైవ్లో నేను క్లాసులు ఇస్తాను, లైవ్ అయిపోయిన తర్వాత ఇవి కంటెంట్ మోడ్లో, రికార్డ్ మోడ్లో మళ్ళీ క్లాసెస్ అంతా అవైలబుల్గా ఉంటాయి. మరి వ్యాలిడిటీ ఎప్పటిదాకా? దీని యొక్క వ్యాలిడిటీ వచ్చేసి ఎప్పటిదాకా? రైట్, వ్యాలిడిటీ వచ్చేసి ఇక్కడ నేను 2 కోర్సులు ఇచ్చినాను. 1 ఇయర్ వ్యాలిడిటీ తీసుకుంటే ఆఫర్లో మీకు స్పెషల్ ఉగాది రంజాన్ ఆఫర్ ఇస్తున్నా. 1 ఇయర్ వ్యాలిడిటీ అయితే 555 రూపీస్ తోటి ఇస్తున్నా. వెరీ వెరీ స్పెషల్ ఆఫర్ అండి. ఉగాది అండ్ రంజాన్ సందర్భంగా 1 ఇయర్ కోర్స్ వ్యాలిడిటీ కనుక ఉంటే మీకు 555 రూపీస్ తోటి ఇస్తున్నా. సార్ మనకు నోటిఫికేషన్ 2026లో ఎగ్జామ్ జరగవచ్చు, జరగకపోవచ్చు, ఇంకా ముందుకు జరగవచ్చు, మరి 1 ఇయర్ సరిపోద్దా అనే డౌట్ ఉంటే life time validity, life time validity తోటి మరొక కోర్సుని డిజైన్ చేసిన, ఏమంటున్నామంటే లైఫ్ టైం వ్యాలిడిటీ తోటి మరొక కోర్సు ఇస్తున్నా. ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్కి ఎంత అంటే 799 రూపీస్. మీకు నచ్చిన కోర్సులో జాయిన్ అవ్వండి. 2 కోర్సులు ఉంటాయి. 1 ఇయర్ కోర్స్ ఉంటుంది, లైఫ్ టైం కోర్స్ ఉంటుంది. 1 ఇయర్ వచ్చేసి 555, లైఫ్ టైం కోర్స్ వచ్చేసి 799. మరి ఇప్పుడు ఇవి రెండు లైవ్ క్లాస్లో రికార్డ్ లైవ్ ఉంటుంది. లైవ్ తర్వాత ఇవి ఎలాగో రికార్డ్లో అవైలబుల్గా ఉంటాయి. అంటే ఇవి మొత్తం లైవ్ క్లాసెస్, వ్యాలిడిటీ ఒకటే చేంజ్. ఇది 555, ఇది 799. ఓకే, మరి ఈ కోర్సును ఎలా పొందాలి అని ఆలోచిస్తున్నా. మీరు ప్రీవియస్ స్టూడెంట్స్ కావచ్చు, నా ఓల్డ్ స్టూడెంట్స్ కావచ్చు, కొత్త వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే గ్రూప్ 2లో మనం ఇచ్చినటువంటి క్లాసెస్ నుంచి, మన బుక్ నుంచి మినిమం 140 క్వశ్చన్లు వచ్చినాయి అధ్యక్ష. పేజీ నెంబర్తో సహా విత్ ప్రూఫ్తో సహా మీకు వీడియోలు కూడా చేసి పెట్టిన. ఇప్పుడు మీరు ఇంత స్కోర్ సాధించాలంటే మనం తెలంగాణ ఉద్యమ చరిత్రను డిసైడింగ్ ఫ్యాక్టర్ గ్రూప్ 2 కానీ గ్రూప్ 1 కానీ ఎక్కువ మార్కులు సాధించి ఉద్యోగం రావడానికి పెద్ద స్కోప్ ఉన్నటువంటి సబ్జెక్ట్ తెలంగాణ ఉద్యమ చరిత్ర. మీరు ఏ సబ్జెక్ట్ చదివితే ఎక్కువ మార్కులు వస్తాయో రావో నాకు తెలియదు, కానీ ఉద్యమ చరిత్ర చదివి చూడు, మార్కులు మస్తు వస్తాయి, ఇట్లా పొట్టు పొట్టు వస్తాయి ఇళ్ళకెళ్ళే మార్కులు ఎక్కువ. ఎందుకంటే మన నిజ జీవితంలో, నిత్య జీవితంలో జరుగుతున్న సంఘటనలతోటి ఇది ఎగ్జామ్ జరుగుతుంది, దాని మీద చదువుకొని ఒక్కసారి క్లాస్ వింటే అయిపోయా ధమాక్లో ఫీడ్ అవుతుంది. కాబట్టి ఈ క్లాసును ఓల్డ్ వాళ్ళైనా కొత్త వాళ్ళైనా యూటిలైజ్ చేసుకోండి. చాలా స్పెషల్ ప్రైస్ రేట్ తోటి ఆఫర్లో ఇస్తున్నాం. కాబట్టి మీకు సాధ్యమైనంత వరకు ఈ కోర్సు గురించి నేర్చుకోండి, ఈ కోర్సును వినండి, మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈ కోర్సును ఎలా పొందాలి అన్నప్పుడు ప్లే స్టోర్కి వెళ్ళి icon Ganesh sir app ద్వారా, అంటే ప్లే స్టోర్కి వెళ్ళి ICON Ganesh sir యాప్ని Download చేసుకోండి. Download చేసుకున్న తర్వాత అక్కడ కోర్స్ ఉంటుంది, దాన్ని పర్చేజ్ చేసుకుంటే మీకు ఏప్రిల్ 1 నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి, evening 5 to 7 PM. Okay right. మా వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ తెలంగాణ ఉద్యమ చరిత్ర ద్వారా మీలో ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే కలకు మా వంతు సహకారంగా ఈ లైవ్ క్లాసెస్ ద్వారా మీకు మరింత చేరువ అవుతానని చెప్పి ఆశిస్తున్నాను. మా వీడియోను తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకున్న మీ ICON Ganesh సార్. జై భారత్.